స్వాగతం అండి. ఇప్పుడు ఈ టైం ఏంటి లైవ్లోకి రావడం మీరు అందరూ అనుకోవచ్చునండి. నాకెన్ నాకు ఏదైనా కొత్త విషయము తెలిసిందంటే మీ అందరికీ చెప్పడానికైతే వెనకాడను. ఎందుకంటే మీ అందరికీ చెప్తేనే నాకు కూడా కొంచెం నిమ్మలం అనేది ఉంటుంది. అందుకే ఈ టైంలో కూడా మీకైతే చెప్పడానికైతే మేము ముందరికైతే రావడం అంటూ జరిగిందండి. ఈ యాభై ఏళ్ళకే బీసీలు, ఎస్సీలకు, ఎస్టీలకైతే పెన్షను అందించబోతున్నది. అయితే ఇంతకంటే ముందు మీ విషయం తెలుసుకునే ముందు కంటే మీరు అయితే ఒకటి ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే వీడియో చూడండి. అలాగే వీడియో నచ్చినట్టు ఉంటే లైక్ చేయండి, అలాగే ఇంకా బాగుంటే షేర్ చేయండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నాకనే వీడియో చూడండి. ఓకే, అయితే ఇప్పుడు మనకు మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపు దాదాపు ఏంది యాభై ఏడు సంవత్సరాలు దాటిన వారికే పెన్షన్ అనేది అందించడం అంటూ జరుగుతుంది. అది అరవై సవ అరవై సంవత్సరాలు ఉన్న దాన్ని కుదించి యాభై ఏడు సంవత్సరాలకైతే తీసుకొని రావడం అంటూ జరిగింది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరవై సంవత్సరాలు అదే విధంగానైతే కొనసాగడం అంటూ జరుగుతుంది. అది అయితే ఏదైతే ఉన్నదో అక్కడ అప్పుడు జగన్మోహన్ ప్రభుత్వము, అలాగే నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వము ఒక ఒక టైంలో రెండు వేల పెన్షను మూడు వేలకు పెంచివ్వడము జరిగింది. అలాగే మూడు వేలు కాదు, ఇంకా జగన్ ప్రభుత్వం ఏం చెప్పిందంటే మూడు వేల రెండు వందల యాభై ఒకసారి, మూడు వేల ఐదు వందలు ఒకసారి, మూడు వేల ఏడు వందల యాభై ఒకసారి, ఇలా సంవత్సరానికి ఒకసారి నేను పెంచుకుంటూ వెళ్తాను అని జగన్మోహన్ రెడ్డి చెప్పినా కూడా అక్కడ ప్రజలైతే నమ్మకం పెట్టుకోలేదు. నారా చంద్రబాబు నాయుడు గారు అయితే నాలుగు వేల రూపాయలకు వెంటనే పెంచి ఇస్తాను, అది కూడా నేను అధికారంలోకి రాకముందు ఉన్నటువంటి రెండు నెలల పెన్షన్ కూడా మీకు కలిపి అందిస్తానైతే నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం అంటూ జరిగింది. తెలియజేసిన ప్రకారంగానే పెన్షన్ అయితే నాలుగు వేల రూపాయలకైతే నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి సర్కారు పెంచి ఇస్తున్నది మనం అందరం చూస్తున్నాము. ఏ నెలకు సంబంధించి ఆ నెలకే మొదటి తారీఖునే అందించడం అంటూ జరుగుతున్నది. అయితే వీళ్ళు కూటమి సర్కారు ఒక విషయం అనేది అప్పట్లోనే వీళ్ళు అధికారంలోకి రాకముందుకే ఒక విషయం అనేది అయితే తెలియజేయడం అంటూ జరిగింది. బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు సంబంధించి వాళ్లకు యాభై సంవత్సరాలు నిండిన తర్వాత వాళ్లకు ఇతరుల కాకుండా ఇతరులకు ఇచ్చే అరవై సంవత్సరాల పెన్షన్ ఏదైతే ఉన్నదో వాళ్లకు కాకుండా ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీలకు యాభై ఏళ్ళు నిండిన తర్వాత వాళ్లకు ఇదే ఇప్పుడు వృద్ధులకు సంబంధించిన పెన్షన్ ఏదైతే ఉన్నదో ఈ నాలుగు వేల రూపాయల పెన్షను మేము ఇస్తామని తెలియజేయడం అంటూ జరిగింది. అయితే ఇప్పుడు ఇవాళనో నిన్ననో ఒక క్వశ్చన్ అయితే ఈ ఇప్పుడు గా మన ఆంధ్రప్రదేశ్ సర్కార్కి అయితే ఒకరు అడగడం అంటూ జరిగింది. అడిగిన మేరకు కూడా వాళ్ళు తడబడకుండా తెలియజేయడం అంటూ జరిగింది. ఏంటి దానిపైన త్వరలోనే ప్రకటన వస్తుంది. మేము మీలా కాదు, మేము ఖచ్చితంగా చెప్పిన మాటను నెరవేర్చి తీరుతాము. ఇప్పటికే పలు రకాల పథకాలను అయితే మేము ఇచ్చిన మేరకు హామీలు అయితే అమలు చేస్తున్నాం, వాస్తవంగా అమలు చేస్తున్నారండి. ఒకటో రెండో అటో ఇటో ఉన్నా కానీ వాస్తవంగానైతే అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారి సర్కారు ఏదైతే ఉన్నదో టీడీపీ సర్కారు మంచిగా ఒక ప్రజలకు ఒక దిశానిర్దేశం చేసిన ప్రకారంగా వాళ్ళకు ఇచ్చిన మాట ప్రకారంగానైతే అన్ని పథకాలను ఒక సమయం తీసుకొని మంచిగానైతే వాళ్ళకు ప్రజలకైతే ఇవ్వడం అంటూ జరుగుతుంది. ఇది కూడా త్వరలోనే దానికి కూడా కార్యాచరణ రచిస్తున్నాము. త్వరలోనే ఎవరికైతే యాభై ఏళ్ళు సంవత్సరాలు యాభై సంవత్సరాలు నిండి ఉన్నాయో వాళ్ళందరికీ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ మేము అందజేస్తాము అని తెలియజేస్తూనే, అప్పుడు గతంలో ఉన్న జగన్ సర్కారు ఏదైతే ఉన్నదో ఆ జగన్ సర్కారు చాలా మందికి అక్రమార్కులకు అక్కడ పెన్షన్ ఇవ్వడం అంటూ జరిగింది. ఆ పనిలో పనిగా మేము చాలా మటుకైతే ఆ అక్రమార్కులకి వస్తున్న పెన్షన్లన్నింటిని మేము రద్దు చేస్తున్నాము. మీరందరూ చూస్తున్నారు కదా, అటు ఎట్టి పరిస్థితుల్లో కూడా అర్హునికి మాత్రమే పెన్షన్ దక్కాలి, అనర్హులకు ఎట్టి పరిస్థితుల్లో కూడా పెన్షన్ దక్కకూడదు అనేది అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న వాగ్దానం మేరకు అక్కడ ఉన్న అక్రమ పెన్షన్లను తొలగిస్తూనే కొత్త కొత్త పెన్షన్లను కూడా ఇవ్వడం అంటూ జరుగుతున్నది. అయితే అన్ని రకాల పెన్షన్లు కూడా కొత్తగా ఇప్పుడు ఏదైతే ఉన్నదో, ఇప్పుడు ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా కొత్తగా పెన్షన్లు కూడా ఇస్తున్నారు. మనము చూస్తున్నాము కూడా. పాత పాతగా తీసుకుంటున్న వారికి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళను ఉంచుతూనే, అక్రమ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను తొలగిస్తూనే ఈ విధమైన నిర్ణయం మేరకైతే అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంచి సర్కారు గుడ్ విల్గానైతే వెళ్ళడం అంటూ జరుగుతున్నది. అయితే అతి త్వరలోనే యాభై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క బీసీ బిడ్డకు, అలాగే ఎస్సీ బిడ్డకు, ఎస్టీ బిడ్డకు, ఈ మూడు రకాల ఈ వర్గాలకు చెందిన వారికైతే యాభై సంవత్సరాలు నిండినాక వాళ్లకు మాత్రం నాలుగు వేల పెన్షన్ నేను త్వరలోనే అందిస్తానైతే వాగ్దానం అయితే చేయడం అంటూ జరిగింది. చేసిన మేరకు కూడా అతి త్వరలోనే వాళ్ళకు కూడా కొత్త పెన్షన్లు కూడా రిలీజ్ కావడానికి సిద్ధంగా సర్కారు ఉన్నది, అందుకోవడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కానీ కర్మకాలి మన తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. అసలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నదా ఊసిందా కూడా తెలుస్తలేదు. నానా రకాల హంగామా సృష్టిస్తున్నారు, హైరాణ పడుతున్నారు. వీళ్ళిచ్చిన ఏదైతే ఉన్నదో మేనిఫెస్టోలో చెప్పిన ఆరు పథకాలకు సరిగ్గా అయితే అవగాహన లేదు. ఇచ్చిన మేరకు ఏ పథకాన్ని కూడా సరిగ్గా ఇప్పటి వరకు వాళ్ళు ఇచ్చింది లేదు. ప్రజలకు ఇచ్చిన పథకాలలో ఒరిగింది కూడా లేదనేది వాస్తవంగా మనం తెలుసుకునే అవకాశం అయితే వాస్తవంగా ఉన్నదండి. వాళ్ళు ఏదైతే ఉన్నదో ఈ ఆసరా పెన్షను ఏదైతే ఉన్నదో దాన్ని కేసీఆర్ సర్కారు పెట్టుకున్న ఆసరా పెన్షన్ను మేము ఆ పేరును ఎందుకు వాడుకోవాలని చేయూత పెన్షన్ కింద వాళ్ళైతే పేరును మార్చి ఆ వెబ్సైట్ను మళ్ళీ పే కొత్తగా తీసుకొచ్చి పెట్టిన మాట వాస్తవమే. కానీ ఎక్కడ పెంచి ఇచ్చారు అనేది మనం చూసుకుంటే ఇప్పటి వరకు కూడా కొత్త పెన్షన్లు ఏవి కూడా రాలేదనేది కొంత కొంత ఈ కిడ్నీ బాధితులకు, హెచ్ఐవి బాధితులకు కొంతమేర ముసలి వాళ్ళకు వృద్ధుల పెన్షన్లు మాత్రమే కొంతమేర వాటి స్థానంలో ఎవరైతే మరణించారో వాటిని పునఃగా వీళ్ళకు అందించడం అంటూ జరిగింది. కానీ కొత్తగా సర్కారు నుంచి వెళ్ళి పోయేది ఏం లేదు, అది గుర్తుంచుకోండి. ఎవరైతే అక్కడ పెయిన్లో మా మరణించారో వాళ్ళ పేరు కింద ఇంకొకళ్ళు కన్వర్ట్ చేసుకొని అక్కడ ఆ ఊరికి సంబంధించి ఇంకో కొంతమందికి అయితే అందించడం అంటూ జరిగిందండి. ఈ విషయాలు మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు మీకు రేపు ఒక వీడియో చేస్తాను ఖచ్చితంగా, ఖచ్చితంగా రేపు మీకు మంచి వీడియో అయితే చేసి అందిస్తాను. తెలంగాణ రాష్ట్రంలో ఏ జ ఏం జరుగుతున్నది, అదే అదేవిధంగా పెన్షన్ల గురించి ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు, ఏ నిర్ణయం తీసుకోకపోతే ఎటువంటి సంఘటనలు గవర్నమెంట్కు ఎదురవుతాయి, ఇలాంటివన్నీ రేపు మంచి వీడియో మీకు అయితే అందిస్తానండి. ఓకే అండి, thank you.